కార్యకర్తల మీద ములుగులో ఇక్కడ పోలీస్ అధికారులు ఎన్ని కేసులు పెట్టి ఎంతమందిని జైల్లో పెట్టిరో నీకు నిజంగా మనిషి అయితే నువ్వు వివరించాలి వివరాలతో సహా ప్రకటించాలి ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ అయింది ఎంతమంది జైలుకు పోయి ఎంతమందిని మేము హింసించినాం ఏ రకంగా ఇబ్బంది పెట్టినాం వాస్తవాలతో సహా రా లేదా నేను సవాల్ చేస్తా ఉన్నా నీ గవర్నమెంట్ లో అనేక మంది మీద మా కార్యకర్తల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి లక్ష్మీదేవిపేట కావచ్చు కొట్లాపురం కావచ్చు చల్వాయ కావచ్చు ఇంకోకాడ కావచ్చు వివరాలతో సహా మేము వివరించడానికి సిద్దంగా ఉన్నాం కానీ నువ్వు ఎంతసేపు అబద్దాలను ట్విట్టర్లనో ఫేస్బుక్లనో చెప్పుకోవడము లేదా ఇక్కడికి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధిని మా నాయకత్వాన్ని డిస్టర్బ్ చేయాలన్నటువంటి కుట్రతోటి నువ్వు పాపం వాళ్ళని ప్రేరేపించి పంపించిన మీ వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యేల మనసంతా కూడా వాళ్ళ లోపల కూడా ఒకటి ఉంది అరే ఎందుకు పోతున్నాము కేటీఆర్ చెప్తాను అందుకనే పోతున్నామే అని చెప్తాము కాబట్టి ఈరోజు ములుగు నియోజకవర్గంలో శాంతి వాతావరణం ఉన్నది ప్రజాస్వామిక పరిపాలన నడుస్తుంది అందుకనే ఇక్కడ మమ్మల్ని డిస్టర్బ్ చేసి రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా మమ్మల్ని పల్చన చేయాలటువంటి నీ దుర దురాంకారపు కుట్రలను ఈ రోజు ములుగు ప్రజలు రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు మా ధర్నా మీ ధర్నాలు ఉన్నాయని చెప్పి ఈరోజు ఒక పోలీస్ యాక్ట్ అని పెట్టడం జరిగింది అయినా కూడా నీ పెద్ది సుదర్శన్ రెడ్డి వచ్చిండు నీ నాయకులందరూ నీ రమణారెడ్డి వచ్చిండు నీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లు వచ్చి శాంతియుత ధర్నా నిరసన చేసుకుంటామంటే గాంధీ విగ్రహం కూడా పర్మిషన్ ఇచ్చారు అక్కడ చేసుకున్న వాళ్ళు చేసుకోకుండా మంత్రుల యొక్క కారణమైన అడ్డుకోవాలన్నటువంటి దుర్బుద్దితోటి వచ్చి ఇవాళ మేము ఆడ చేసుకుంటామని అర్ధరాత్రి వచ్చి ములుగుల పండుకోవాల్సిన అవసరమేమున్నది వాళ్లకు పక్క నియోజకవర్గాల